రే అశోక్ ఎక్కడ్రా అశోక్ ఎక్కడ్రా అడుగు అశోక్ ఏంట్రా ఏంటి నాన్న కేవేంద్రా రమణ నిజ నిజ్రామన్నా అంజలి రాజా నేనేదో అభిమానంతో వాడిని ఇక్కడికి రమ్మని లేదు వాళ్ళ అమ్మాచలు వాడుకు అవకాశం ఏమంటే వాడు మార్తాడనే వాళ్ళ నమ్మకాన్ని నమ్మే పాతవన్నీ మర్చిపోయి వాడిని ఇక్కడికి పిలిపించుకున్నాను నలుగురితో మంచిగా బ్రతకడం నాకు ఇష్టం నలుగురితో గొడవలు పెట్టుకోవడం వాడికి ఇష్టం కానీ ఇక అది కుదరదు నేను చెప్పినట్టు నడవాలి చెప్పారు మీరేం చెప్పిన అశోక వింటాడు వాడి చదువుకి అర్హతకి సంబంధం లేకుండా మెకానిక్గా బ్రతకడం నాకు ఇష్టం లేదు ఇదిగో అపాయింట్మెంట్ ఆర్డర్ ఢిల్లీలో ఉద్యోగం నాకు నచ్చిన ఉద్యోగం వాడికి నచ్చినా నచ్చకపోయినా చేయాలి వెంటనే జాయిన్ అవ్వాలి ఇవన్నిటికీ ఒప్పుకుంటే ఇంట్లోకి రమ్మని కదా కానీ మీరే వాడితో మారి చెప్పచ్చుగా ముందు వాడు మారాలి ఆ నమ్మకం నాకు కలిగిన రోజు నా కొడుకుతో మాట్లాడమని ఎవరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు నేనే మాట్లాడుతాను అశోక్ చాలా ఆనందంగా ఉన్నాడు కదమ్మా ఇలా ఆనందంగా ఉండాలని నేను కోరుకున్నాను కానీ వాడే నా మాట వినలేదు ఇక నుంచి వింటాడంక ఆ నమ్మకంతోనే వాడికి అవకాశం ఇచ్చాను కానీ ఈసారి ఏదైనా తేడా జరిగితే నేనే వాడికి దూరంగా అలా వెళ్ళిపోతా ఈ ఆనందం లైఫ్ అంతా ఉండాలి అలా ఉండాలంటే వాడి జీవితం నుంచి నువ్వు వెళ్ళి ఏ ఎందుకని అడగొద్దు నాకు ఈ ప్రేమలో అవి ఇవి నచ్చవు వాడు నాకు నచ్చిన ఉద్యోగం చేస్తున్నాడు నాకు నచ్చిన మనిషినే పెళ్లి చేసుకుంటాడు చేసుకోవాలి ఇందులో ఏ తడ జరిగినా నేను బ్రతకను మా నాన్నంటే నాకు ప్రాణం ఆయన్ని కలవడానికి ఏం పోగొట్టుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాను ఏదో ఒక రోజు మీ నాన్న తప్పకుండా ఇంటికి పిలుస్తారు నేను చెప్తే అది జరిగి నీ బాధ నాకు అర్థమైందమ్మా పాతికేళ్లు పెంచిన కొడుకు రెండేళ్లు దూరం అయితే పడే నా బాధ కన్నా నాలుగు రోజుల క్రితం మొదలైన నీ ప్రేమను వదులుకోవడం పెద్ద బాధ అనిపించదు వాడు ఢిల్లీ వాడు వెళ్ళిపోయాక వాడి లైఫ్ నుంచి వెళ్ళిన వెంటనే ఫోన్ చేస్తావు కదా నీతో చాలా మాట్లాడాలనుందిరా ఇంటికొచ్చిన కొడుకుని రెండు రోజులు కూడా ఉండనివ్వకుండా ఎక్కడో ఢిల్లీకి పంపిస్తున్నారు ఈ మాత్రం దానికి నేను పిలవడం దేనికంటా నన్ను పిలిచారు అదే చాలు అక్కడ ఎవరితోనూ గొడవలు పెట్టుకోకు జాగ్రత్త నాన్న రే సిగ్నల్ పడింది రారా అలాగే వస్తాను అలాగే ఏంటి దూరంగా నించున్నావు ఎలాగో దూరం అవుతున్నావు కదా ఏంటి అదే దూరంగా వెళ్తున్నావు కదా చూడు నేను దూరంగా వెళ్ళేది నీకు దగ్గర అవ్వటానికి ముందు నాను మనసు గెలవని ఆ తర్వాత ఆయన పెళ్లి చేస్తారు మీ బ్రెయిన్ దెబ్బతి అశోక్ గాడు ఢిల్లీలో పడ్డాడు ఆ అమ్మాయి వాడిని మర్చిపోతానని మాటిచ్చిందట ఇంత మేము ఏమీ చేయలేకపోయాం నీకు ఇంత మంచి ఐడియా వచ్చిందే లేకపోతే వాడు మీకు బ్రెయిన్ లేదంటాడా చంపితే చావను నేననుకున్నప్పుడే చస్తానంటాడా అలాగే చంపేద్దాం నీ పెళ్లి ముహూర్తమే వాడి చావు ముహూర్తం రే నర్సింగ్ పంతులు గారికి ఫోన్ చేసి ఒక నెల రోజుల తర్వాత ముహూర్తం పెట్టమను తొందర ఎందుకురా ఎలక్షన్స్ అయిన తర్వాతే నీ పెళ్ళి ఎమ్మెల్యే హోదాలో పెళ్లి కొడుకులా చూడాలరా నిన్ను నెలే కదరా ఈలోపు నిశ్చితార్థం జరుగుతుంది ఆ అమ్మాయికి కూడా అశోక్గాడిని మర్చిపోవడానికి టైం ఇవ్వాలి కదరా అశోక్ ఎలా ఉన్నారా బానే ఉన్నాను గానీ అవును అంజలి ఇంటి అసలు ఫోన్ చేయలేదు ఏమోరా ఈ మధ్య నాకు కూడా కలవలేదు బహుశా ఊళ్ళో లేనట్టుంది అవును అక్కడ గొడవలు లేకుండా ఉన్నావు కదా ఇదంతా కాదు నువ్వు అర్జెంట్ గా అంజలింటికెళ్ళి నాకు ఫోన్ చేయించు సరే గానీ నన్ను నువ్వేం అడగొద్దురా నువ్వు ఇప్పుడు అంజలి ఇంటికెళ్ళి నాకు ఫోన్ చేయించు నేను తనతో మాట్లాడాలి ఆ నేను బానే ఉన్నాను పెట్టేస్తున్నా బాయ్ ఏకాంతంగా అసే ఇల్లంతా ఏంటి ఇలా ఉంది అన్ని నీట్ గా సర్దు నువ్వేంటే ఇంకా పాత చీర కట్టుకుని అలా తగలడ్డావు మగ వచ్చే టైం అయింది వెళ్ళి మంచి చీర కట్టుకొని అరకిలో పౌడర్ తట్టించు నాలా అందంగా తయారవుతావు ఏంటన్న హడావుడి పెళ్లి చూపులు కదమ్మా ఎవరికి నీకేనమ్మా నాకా నువ్వు అవునన్నా కాదన్నా ఈ సంబంధం ఏ రకంగాను కాదని లేని పొజిషన్ అమ్మా మంది అయ్యో వాళ్ళు వచ్చేసారు చూస్తూ నిలబడతావేంటే చెల్లి రెడీ చేయి రండి రండి నమస్కారం అత్తయ్య గారు ప్రయాణం బాగా జరిగిందా ఏంటి సికింద్రాబాద్ నుంచి హైదరాబాద్ ఏంటమ్మా అలా చూస్తున్నావు నీకు కాబోయే అత్తగారు నమస్కారం పెట్టు వీడేంటి గా వరుసలు గలుపుతున్నాడు ముసల్దాన్ సంగతి తెలియనట్టుంది నువ్వు ఇంకా రెడీగా లేదా ఇలా ఉన్నా నాకు ఆబోయే కొడలు అందంగానే ఉంది ఈ నాకు ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు అత్తయ్య గారు అంటే పెళ్ళి ఫస్ట్ టైం కదా దానికి కొత్త అన్నీ సత్తి చెప్తాను ఆ మగవాడివి ఆడపిల్లకు నువ్వేం చెప్తావ్ నేను చూసుకుంటాను థ్యాంక్స్ అమ్మయ్యా ఆనందంగా ఉంది కదూ మరే నాకు అలాగే ఉంది కానీ ఈ విషయం ఢిల్లీలో ఉన్నవాడికి తెలిసింది అనుకో నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు దయచేసి మీరందరూ అందరూ వెళ్ళిపోండి నువ్వు ఇలా అంటావని తెలుసమ్మా నువ్వే కాదు నీ గొంతు కూడా అందంగా ఉంది కోపంలో కూడా నువ్వు అందంగా ఉన్నావు నా కొడుకు ఏం కావాలో నేను చూసుకునేదాన్ని ఇక నుంచి నువ్వే చూసుకోవాలి ఇందాకే చెప్పాను నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు నీకు వంటలు చేయడం వచ్చామ్మా భోజనం దగ్గర నా కొడుకు అస్సలు మొహమాట పడడు ఏమండి నా మాట వినరా నువ్వు మంచి డాన్సర్ అని కూడా చెప్పారే క్లాసికలా వెస్టనా చెప్తే అర్థం కదా నేను అశోక్ ప్రేమిస్తున్నాను తెలుసు తెలిసేవాణ్ణి వాళ్ళ నాన్నకు దగ్గరగా నీకు దూరంగా ఉద్యోగం పేరుతో ఢిల్లీకి పంపించింది నేను తండ్రి కొడుకుల్ని దగ్గర చేసింది వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ కాదే నీ మీద నా బిడ్డకున్న ప్రేమ అయినా కొడుకుని పూర్తిగా మర్చిపోతానని ఆ తండ్రికి మాటిచ్చావు కదా మర్చిపో నేనే గనక అడ్డుపడకపోతే వాణ్ణి నా కొడుకు ఎప్పుడో లేపేసి ఉండేవాడు నా కొడుకు నా మాట విన్నాడు నువ్వు కూడా నా మాట విని ఈ పెళ్లి చేసుకో నీకేం కాదు నేనున్నాను చూడమ్మా నా కొడుకు చేత రక్తపాతం చేయించొద్దు అశోక్ని మర్చిపో రెండు నిమిషాల్లో ఈ చీర కట్టుకుని కిందకి రా కాస్త కటువుగా మాట్లాడుంటే ఏమనుకోకే త్వరగా వచ్చే ఏం ప్రాబ్లం లేదు అమ్మ ఇస్తా పంతులు అమ్మా అన్నీ సిద్ధంగా ఉంచుకో అలాగా రమ్మ నాన్నా నాన్నా అత్తా వెనక వైపు గోడ దుక్కి పారిపోతుందా నాన్నా పట్టుకోడ్రా పట్టుకోడ్రై నాకు నచ్చింది వాడి జీవితం నుంచి నువ్వు వెళ్ళిపోవాలి నీకు వేరే దారి లేదు మర్చిపోయి ఆ రాజేష్ ఎలా అందరు బాగున్నారా నాన్నగారు నేను అర్జున్ గా బయలుదేరి అర్జెంట్ గానా ఎందుకురా బాబు ఏమో నాకు తెలియదు ఏదో అర్జెంట్ పని ఉందంట నాన్నగారు కూడా పక్కనే ఉన్నారు ఒక్క నిమిషం అలాగేనండి రేయ్ ఈ రోజు అర్జెంట్ గా ఇప్పుడు ఏ ఫ్లైట్ దొరికితే ఆ ఫ్లైట్ పట్టుకుని వచ్చేయమంటున్నారా నాన్నా సర్లే ఇక్కడికి తీసుకొచ్చి వెళ్లకుండా రా చెప్తాను ఏం జరిగింది రా ఎవరికి ఏం జరిగింది అయిందా ఏమైంది నానా ఎవరికేం జరిగింది నానా నానా చెప్పండి నాన్న

이인어 대체 a